జగదీశ్వరి ఇంట్లో అందరూ ఉన్నప్పుడు ఇలా అంటూ ఉంటుంది. ఎవరి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటున్నారు, ఎవరి బాధలు వారు పడుతున్నారు, భార్యాభర్తల మధ్య అసలు సంబంధమే లేకుండా ఉన్నారు, వాళ్ళ మధ్య ప్రేమే లేదు, వాళ్ళు మాత్రం భార్యాభర్తలుగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్, శాలిని అలాగే క్రాంతి వీళ్ళందరూ కూడా అలా వింటూ ఉంటారు. ఇక జగదీశ్వరి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఎవరెవరో ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ప్రేమ పెళ్ళిళ్ళు తీసుకొని ఎత్తుకొని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకొని ఇంట్లో పెడుతున్నారు. ఇక్కడ మాకు కదా ఉండేది బాధ, అయినా సరే వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా? అది లేదు, వాళ్ళ మధ్య ఎలాంటి ప్రేమ లేదు, విడాకుల వరకు వెళ్తున్నారు అంటూ జగదీశ్వరి అంటుంది. ఆ మాట విని శాలిని, క్రాంతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జగదీశ్వరి అన్న మాటకు క్రాంతి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే విడాకులు అంటుందేంటి అత్తయ్య, అసలు ఏం మాట్లాడుతున్నారు, నేను క్రాంతికి విడాకులు ఇవ్వాలనుకున్న విషయం అత్తయ్యకు తెలిసిపోయిందా ఏంటా అని చెప్పి అక్కడ ఉన్న శాలిని కంగారు పడుతూ ఉంటుంది. ఇక క్రాంతి అయితే అమ్మో ఇప్పుడు కానీ శాలినికి తెలిస్తే ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్ వీళ్ళు కూడా షాక్ అవుతారు. ఇక జగదీశ్వరి ఆ మాట అనేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శృతి అయితే వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ అత్తయ్య విడాకుల విషయం ఎత్తేసరికి శాలిని ముఖం ఒక్కసారి నువ్వు చూసావు కాదు, తన ముఖం ఏమైపోయిందో తెలుసా అని చెప్పి అంటుంది. ఇంతలో అటుగా శాలిని వస్తూ ఉంటుంది. ఇక శృతి అలాగే కామాక్షి మాట్లాడుకుంటూ ఉంటే శాలిని అక్కడే అలా నిలబడి వింటూ ఉంటుంది. ఇక కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, అవును ఆ వదినకు విడాకుల విషయం మొత్తం అంతా కూడా తెలుసని తెలిస్తే శాలిని ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. వదినకు అన్నీ తెలిసి కూడా మౌనంగా ఉంది, కా కేవలం అది చంద్రకళ కారణంగానే, లేకపోతే ఈ ఈ శాలిని ఈ పాటికి ఏమయ్యేదో ఒక్కసారి నువ్వు ఆలోచించు అని చెప్పి కామాక్షి అంటుంది. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అవునమ్మా శాలిని ముఖం నేను అస్సలు చూడలేకపోయాను, ఆ విడాకుల విషయం ఎత్తేసరికి శాలిని చాలా షాక్ అయిపోయింది అని చెప్పి శృతి అంటుంది. ఆ మాట విని కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా నయం ఇవన్నీ కూడా చేసింది నువ్వే అని, వదినకు విడాకుల విషయం తెలిసేలా చేసింది నీ కారణంగా నువ్వే చేసావని తెలిస్తే శాలిని ఏం చేస్తుందో అది ఆలోచించు అని చెప్పి కామాక్షి అంటుంది. ఆ మాట విని శాలిని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది.